హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. అదేదో మనం ఓపెన్ చేసేద్దాం. ఆల్రెడీ నేనైతే ఓపెన్ చేశాను, ఇప్పుడు మీకోసం నేనైతే చూపిస్తున్నాను. చూద్దాం పార్సల్ అయితే ఏదో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఓపెన్ అయితే చేస్తున్నాను. ఓపెన్ అయితే మనం ఇక్కడ బాక్స్ అయితే బాగా స్ట్రాంగ్గా ఉంది. ఓపెన్ అయితే చూపిస్తున్నాను. బాక్స్లో అయితే మనకు super rocket bubble gun, super rocket bubble gun అయితే మనకు టాయ్స్ అయితే మనకు ఇది వచ్చింది. ఇది చిన్నపిల్లలు ఆడుకునేటువంటిది. ముందుగా ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. కమ్ దగ్గరికి రండి. చూడండి, ముందుగా మనకు బాక్స్లో అయితే ఒక గన్ అయితే ఇచ్చారు. ఓపెన్ చేద్దాం. ఈ గన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి వీళ్ళు. మిగతా ఏమున్నాయి గన్తో పాటు చూద్దాం రండి. ఒక ట్రే అయితే ఇచ్చారు. అదేవిధంగా ట్రేకి లాక్, ఇక్కడ బ్యాటరీస్ అండి, ఇది బ్యాటరీస్కి అయితే లాక్ అయితే ఇచ్చారు. మిగతా అయితే మనం ముందుగా అయితే చూద్దాం.
బ్యాటరీలు
మనం దీంట్లో ఇన్సర్ట్ చేయాలి కదా బ్యాటరీస్. బ్యాటరీస్ అయితే ఇవ్వరండి, మనమే బ్యాటరీ తెచ్చుకోవాలి. నేనైతే ముందుగా క్యారీ చేశాను బ్యాటరీస్, ముందుగా తీసుకొని వచ్చాను బ్యాటరీస్. ముందుగా మనం బ్యాటరీస్ అయితే ఇక్కడ ఇన్సర్ట్ చేయాలి. చూడండి, అక్కడ మనం బ్యాటరీస్ ఇక్కడ మనం ఇన్సర్ట్ చేయాలి. 4 బ్యాటరీస్ అయితే అవసరం అవుతాయి. ఈ బ్యాటరీస్ మనం ఇందులో ఇన్సర్ట్ చేయాలి. చూడండి, ముందుగా నేనైతే బ్యాటరీస్ అనేది ఇన్సర్ట్ చేశాను. ఇంకా ప్లస్ మైనస్ మీకు తెలుసు కదా. చూడండి, బ్యాటరీస్ అయితే నేను ఇన్సర్ట్ చేసేస్తున్నాను. ఇక్కడ ముందుగా నేను బ్యాటరీస్ అయితే ఇన్సర్ట్ చేస్తున్నానండి. చూడండి, బ్యాటరీస్ అయితే ఈ విధంగా మనం ఇన్సర్ట్ అయితే చేసేయాలి. నేను బ్యాటరీస్ అయితే ఇన్సర్ట్ చేస్తున్నానండి. ఓకే, నెక్స్ట్ మైనస్ సంబంధించింది ఇక్కడ ఇది. ఇదైతే బ్యాటరీస్ అయితే వేసేస్తున్నాను. బ్యాటరీస్ వేసిన తర్వాత లాక్ అయితే చేయాలి. ఈ విధంగా మనం లాక్ అయితే ఇచ్చారు. ఈ లాక్ మనం చూడండి, లాక్ అయితే వేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ బబుల్ గన్ అయితే మనకు బ్యాటరీస్ వేసేసాము. టెస్ట్ అయితే చేద్దామండి. వావ్, ఎయిర్ అయితే మనకు ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే మనకు ఈ వాటర్ బబుల్ గన్స్ బబుల్స్ రావాలంటే మనకు ఇందులో లిక్విడ్ కావాలి. లిక్విడ్ అయితే నేను ఇచ్చారండి, వాళ్ళు ఇచ్చారు. నేను స్పెషల్గా అయితే తీసుకున్నాను లిక్విడ్. చూడండి, ఆ లిక్విడ్ అయితే మనం ఇక్కడ ఈ ట్రేలో పోయాలి. దగ్గరికి రండి, చూద్దాం రండి. లిక్విడ్ అయితే పోస్తున్నానండి. చూడండి, లిక్విడ్ అయితే ఇందులో మనం పోస్తున్నాను. లిక్విడ్ అయితే మనం వాళ్ళే ఇస్తారు, మనం కావాలంటే లిక్విడ్ మనం తీసుకోవచ్చు. లిక్విడ్ ఎలా పోసిన తర్వాత నెక్స్ట్ మనం లిక్విడ్లో దీనిలాగా లిక్విడ్ని గన్స్, వాటర్ బబుల్ గన్స్ అనేటువంటివి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి రండి. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ మనం దీన్ని ప్రెస్ అయితే చేస్తున్నామండి. చూడండి, ప్రెస్ అయితే నేను చేస్తున్నాను. చూడండి, వాటర్ బబుల్ గన్స్ ఏ విధంగా వస్తున్నాయో.
ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ టాయ్ అయితే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే ఎంతో బాగా ఆడుకోవచ్చు. దీని కాస్ట్ అనేది మనము అరౌండ్ నాకైతే 420 రూపీస్ అయితే పడింది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. టాయ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. చిన్నపిల్లలు అయితే మంచిగా ఆడుకోవచ్చు. చూడండి, ఈ లిక్విడ్ సహాయంతో మనం ఇక్కడ వాటర్ బబుల్స్ అనేటువంటివి ఇస్తామండి. చూడండి, టాయ్ అయితే ఈ విధంగా వర్క్ అవుతుంది. చాలా బాగుంది. మీకు కావాల్సిన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేజ్ చేయండి. లిక్విడ్ అయిపోతే మళ్ళీ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనకు అన్బాక్సింగ్ అయినటువంటి ఒక టాయ్. That means ఇది వచ్చేసి మనకు సూపర్ రాకెట్ బబుల్ గన్. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. వర్క్ అయితే బాగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, బబుల్స్ అనేవి బాగా వస్తాయి. లిక్విడ్ అయిపోయిన తర్వాత మనకైతే అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, bye.